మా హృదయపూర్వక వందనాలండి. మరి ఇందాక సహోదరులు ఒక మంచి పాట పాడారు. నమ్మండి అన్నలారా, నమ్మండి చెల్లెలారా అంటే ఈ భూమి మీద నమ్మిన వాళ్ళు ఎంతో మంది మరి మోసపోతున్నారు. కానీ ఈ ఉదయకాలమే ఈ సత్యసువార్తను అనగా మంచి వార్తలు తీసుకొని మీ ఎందుకు వచ్చాం. ఎందుకు వచ్చామంటే ఈ లోకం మంది కాదు. ఈ లోకాన్ని మనము ఒక యాత్రికులుగా వచ్చేసాము. లెక్క చెప్పాలంటే ఇది ఒక సంత, 3 నాళ్ళ సంత. ఈ సంతలో బంధువులు వస్తారు, అన్నదమ్ములు వస్తారు, అక్క చెల్లెళ్ళు వస్తారు, కట్టుకున్న భార్య, పిల్లలు, మనమళ్ళు, మనమరాళ్ళు అందరూ వస్తారు. ఈ సంతలో ఈ జీవితం ముగియగానే, ఈ శరీరంలో ఉన్న ఆత్మ బయటికి వెళ్ళిపోగానే అందరూ ఒకసారి వచ్చి సాగనంపుతారు. అదే లాస్ట్ విడుకోలు. కానీ ఈ భూమి మీద వచ్చేటప్పుడు తల్లి గర్భంలో ఒంటరిగానే వచ్చాడు మానవుడు. ఒంటరిగానే మరలా బంధాలు అనుబంధాలు అన్నీ తెంచుకొని ఒంటరిగానే వెళ్ళిపోతున్నాడు. కానీ వచ్చేటప్పుడు ఏది పట్టుకోరాలేదు, వెళ్ళిపోయేటప్పుడు ఏది పట్టుకోలేదు. అందుకే the great Alexander ఈ భూమి మీద ప్రపంచ దేశాలన్నీ సాధించాడు. ఏక చక్రాధిపతిగా ఏలాలని మరి ఆయన బలపరాక్రమంతా చేశాడు. కానీ ఆయనకు మరి అన్ని సాధించాడు. వజ్ర వైఢూర్యాలు, ధనము, వెండి, బంగారాలు, మరి అనేకమైన పట్టణాలు, అనేకమైన రాజ్యాలు సాధించగలిగాడు. కానీ తన మరణాన్ని మాత్రము మరి ఆయన మరి తిరిగి రప్పించుకోలేకపోయాడు. కానీ ఆయన అన్ని జయించాడు, కానీ మరణాన్ని జయించలేకపోయాడు. కారణం ఏదంటే, మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళము వశము కాకుండా తప్పించగలవాడెవడని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, ఎందుకు ఈ మరణం వస్తుంది మానవునికి? మానవుడు కేవలం కల్పిత పాత్రుడు. వాడు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటిదని పరిశుద్ధ గ్రంథమైన లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ the great Alexander మరి ఆయనకు జ్వరం వచ్చినప్పుడు ఎంతో మంది వైద్యులను పిలిపించాడు, ఎంతో మంది చేత నయము చేసి, ఇదో మీకేం కావాలో అన్ని ఇస్తాను, కానీ నాకు ప్రాణము, నా ప్రాణము పోతున్నది, దానికి నిలబెట్టండి అని చెప్పారు. ఏ వైద్యులు కూడా మా చేత కాదు రాజా అని చెప్పారు. అందుకే ఆయన చనిపోక ముందరే ఒక మాట చెప్పాడు, నేను అన్నీ సంపాదించాను కానీ నా ప్రాణాన్ని సంపాదించుకోలేకపోతున్నాను, నేను వెళ్ళిపోయేటప్పుడు నా రెండు చేతులు బయట పెట్టండి అని చెప్పాడు. చూశారా ప్రియులారా, ఎందుకు ఆ చేతులు పెట్టాడు?
ఖాళీ హాత్ ఆయా ఖాళీ హాత్ జాయేగా. వచ్చేటప్పుడు నేనేమి పట్టుకురాలేదు, వెళ్ళిపోయేటప్పుడు కూడా నేనేమి పట్టుకుపోవడం లేదు, అన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను. ప్రపంచ దేశాలన్నీ గెలిచాను కానీ నేను మాత్రము మరణాన్ని గెలవలేకపోతున్నానని చెప్పాడు. కానీ ఒకసారి ఆలోచన చేయాలి. ఈ భూమి మీద చక్రవర్తులు వచ్చారు, రాజులు వచ్చారు, ధనికులు వచ్చారు. ధనికులు దాచిపెట్టారు ధనాన్ని, వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. రాజులు రాజ్యాలు జయించారు, వాళ్ళు రాజ్యాలు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. సోదరి సోదరులారా, అందుకే 2023 సంవత్సరాల కింద ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి ఈ భూమి మీద చెప్పాడు. ఆయన గొప్ప రాజుగా ఎక్కడో మరి రాజుల పట్టణంలో జయిస్తాడని చాలా మంది ప్రవక్తలు ఎదురు చూశారు, చాలా మంది చూశారు. కానీ ఆయన పేదవాడుగా జన్మించాడు ఈ భూమి మీద. అంతటి ధనికుడై ఉండి పరలోక రాజ్యములో మహిమ కలిగిన యేసు ప్రభు మరి ఆయన వచ్చి ఏమని చెప్తున్నాడు? ఆయన రెండే మాటలు చెప్తున్నాడు. ఈ భూమి మీద ఏది శాశ్వతము కాదు, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనమని ప్రభు సెలవిస్తున్నాడు. సోదరి సోదరులారా, యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణం ఎందుకు పొందాడంటే మన పాపముల నిమిత్తం ఆయన మరణించడం జరిగింది. మన తలపులు చేసిన పాపం వల్ల ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటము, మన కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మన శరీరం అంతా చేసిన పాపం వల్ల ఆయన శరీరంలో ముళ్ళు కూడా చేత చీల్చబడింది. చివరి రక్తముట్టు కార్చి ఆయన శిలువ మరణం పొంది సమాధి చేయబడి మరణించి ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. అలెగ్జాండర్ అయితే మరణాన్ని జయించలేకపోయాడు, కానీ యేసుక్రీస్తు ప్రభు మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభు. ఎందుకంటే ఆయన నీతిమంతుడు. నీతిమంతుని రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రం చేస్తుంది ప్రియులరా. యేసు రక్తము ప్రతి పాపము నుండి, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఎక్కడ ఉన్నా, మేడలో ఉన్నా, మిద్దెలో ఉన్నా, దారిలో ఉన్నా, మరి ఎలాగ ఉన్నా, మరి నీవు ఉన్న చోటనే యేసుక్రీస్తు ప్రభు ఉదయకాలం నీ సత్య సువార్త వచ్చింది, నీ మంచి మాటలు వచ్చి ఉన్నాయి, సోదరులు తెలియజేస్తున్నారు, మాకంటూ ఒక రాజ్యం ఉంది, నువ్వు సిద్ధపరిచిన రాజ్యము అది పరలోక రాజ్యం. ఈ భూమి మీద 60-70 సంవత్సరాలు ముగించిన తర్వాత మనమందరం కూడా వెళ్ళిపోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, నమ్మండి అన్నలారా, నమ్మండి అక్కలారా, మాతోటి సహోదరి సహోదరులారా, ఈ సత్య సువార్త, ఈ మంచి మాట, ఇది కులము కాదండి, ఇది మతము కాదండి, ఇది మార్గము, సత్యము, జీవమండి. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తండ్రి అయిన దేవుని రాజ్యములో మరి యుగ యుగాలు ఉండే రాజ్యం మీ కొరకు సిద్ధపరిచి ఉన్నాను, మీ హృదయములు మార్చుకోండి అన్నాడు ఆయన. మీ మతాలు మార్చుకోవాలని చెప్పలేదు ఆయన. మీ హృదయాలు మార్చుకుంటే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మవిషయమై దీనులైన వారు ధన్యులు. పరలోక రాజ్యం, పరలోక రాజ్యం కావాలంటే ఉదయకాలం ఈ మంచి మాటలు విని మీరు సద్వినియోగం చేసుకుంటారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీ కొరకు మా సహోదరులు చక్కగా పత్రికలు ఇస్తున్నారు, బైబిల్ ఉన్నాయి, అందులో చదవండి, పరమార్థం తెలుసుకొని పరలోక రాజ్యం చేరుకోండి. మీ కొరకు ప్రార్థన.